నమస్కారం, నా పేరు సృజన్. నేను సెవెంత్ క్లాస్ జేహెచ్పిఎస్లో చదువుతున్నాను. నేను హనుమాన్ చాలీసా చదువుతున్నా. హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుగు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత నాన గుణవందిత, జయ పండిత త్రిలోక పూజిత, రామదూత అతులిత బలధామ, అంజనీ పుత్ర పవన సుతనామ, ఉదయమానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష, కుండలామండిత కుంచిత కేశ, శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి, రాజవదవ సుగ్రీవున నిలిపి, జానకీపతి ముద్రిక దూకుని జలధి లంఘించి లంక చేరుకొని, సూక్ష్మ రూపమున సీతను చూచి, వికట రూపమున లంకను వాల్చి, భీమ రూపమున అసురుల చంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు.
తజాడగని వచ్చిన నేను గొని శ్రీ రఘువీరుడు కౌగిత నినుగొని సహస్రరీతుల నినుగొని ఆడగ కాగల కార్యము నీపై నిడగా వానర సేనతో వారధి దాటి లంకేశునితో తలబడి పోరి హోరు హోరున పోరు సాగిన అసుర సేనల వరుసన కూల్చిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సాధక శరణములు. లక్ష్మణ రూక్షతో రాముడడలగ సంజీవి తెచ్చు నా ప్రాణ ప్రదాత రామ లక్ష్మణుల అస్తదాటికి అసుర వీరులు అస్తమించిరి తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సాధక శరణములు. సీతారాములు నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే సీతారాముల సుందర మందిరం శ్రీకాంతపురం నీ హృదయం రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతాపాన శ్రీ హనుమాను గురురేవు శరణములు ఇహ పర సాధక శరణములు. సీతాజాములు నగవులగనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే సీతారాముల సుందర మందిరం శ్రీకాంతువదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సాధక శరణములు. ఉద్గమమగువై కార్యమైన సుగమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిన్ను శరణన్న తొలగు భయములు నీ రక్షణయున్న రామద్వారపు కాపరివైనని కటడి మీద బ్రహ్మాదుల తరమా భూత పిశాచ శాకిని డాకిని భయపడి పారుని నామ జపము విని శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సాధక శరణములు. నిజాభిరాజ వజ్ర శరీరా భుజబల తేజ గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరి పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర దిక్పాలురు కవులు పులకితురైరి నీ కీర్తి గానముల శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సాధక శరణములు.
సోదర
అరభరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగున్న హనుమా నాదుల పాలిట ఇంద్రుడవన్నా సంసదము పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాటగా జానకీ మాత దీవించనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన ఈ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన సీతామ భంజన జన్మ జన్మాంతుర మాంత భంజన. ఎచ్చటుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసుల మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందెందున హనుమాను నార్తన. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, నిహపర సాధక శరణములు. హితగ దీనిని ఆలగింపుమా, శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము సేయగా ముక్తి కలుగు గౌరీశులు సాక్షిగా. తులసీదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీతారాముని పలుకున దోషములున్నా మన్నింపుమన్నా. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. మంగళహారతి గొను హనుమంత సీతారామ లక్ష్మణ సమేత. నాంతరాత్మ నిలుము అనంత, నీవే అంత శ్రీ హనుమంత. ఆ ఓం శాంతి శాంతి శాంతి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మా Graha Gamanam ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే ప్రోత్సాహంతో మరిన్ని హిందూ దేవాలయాల విశేషాలని పొందుపరిచే ప్రయత్నం చేస్తాను.